మనం గౌరీశంకర్ టెంపుల్ దగ్గర ఉన్నాం ప్రస్తుతానికి. ఈ గుడి మనకు 150 సంవత్సరాల కిందది. స్వయంభూ వెలిసిన గౌరీశంకర్, ఇంకా హనుమంతుడు కూడా, హనుమాన్ దేవుడు, గౌరీశంకరుడు దేవుడు ఇద్దరు. మర్రి చెట్టు మనకు 40-50 సంవత్సరాల కింద ఉంటుంది. చాలా పెద్దగా ఉంది కదా. ఒక 5-6 సంవత్సరాల కిందట్లో వినాయకుని గుడి కట్టారు లేటెస్ట్గా. ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు, గౌరీశంకర్ జాతర మంచిగా జరుగుతుంది ఇక్కడ. పెద్దగా ఘనంగా రంగరంగ వైభవంగా. నవగ్రహాలు విశిష్టత కూడా, అంటే నవగ్రహాలు టెంపుల్ కూడా బాగానే కట్టారు ఇక్కడ విడివిడిగా. అంటే నవగ్రహాల టెంపుల్స్ అట్లా పైన గౌరీశంకర్ టెంపుల్ ఉంది కదా, ఆ విధంగా. వినాయకుడి విగ్రహం పెద్దగా ఉంది, కనీసం 5 అడుగులు 4 అడుగులు ఉంటుంది. వెడల్పు కూడా 3 అడుగులు.
ఇంకా ఇక్కడ గౌరీశంకర్ టెంపుల్ రుక్మిణీ మాత సమేతంగా విఠల్ సాబ్ కూడా వెలిసారు. పండర్నాథ్ పాండురంగడు. ఇక్కడ కాళికామాత విగ్రహం కూడా బాగా పెద్దగా అమ్మ ఉంది. ఇక్కడ టెంపుల్ విశిష్టత కూడా చాలా సంవత్సరాలు కాబట్టి చాలా విశిష్టంగా జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ కొత్తగా కడుతున్నారు. ఇది అంటే మా శివరాత్రి ఆ సమయంలో కొంచెం తొందరగా చేయకుండా నిదానంగా చేసినట్టున్నారు. ఇక్కడ మొక్కులకు గౌరీశంకర్ అభివృద్ధి టెంపుల్ డొనేషన్స్ కూడా ఇస్తున్నారు కట్టడం అనేది. ఇక్కడ స్వయంభూగా గౌరీశంకరులు వెలిసారు. ఇంకా ఎన్ని రోజులు పడుతుంది రాముడు శివ ఇక్కడ టెంపుల్ కట్టడానికి? టెంపుల్ కట్టడానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది ఇక్కడ? ఇంకా సంవత్సరం పడుతుందా?
ఫోన్ చేయమను వెనుకో.
ఇక్కడ హనుమాన్ దేవుడు వెలిసాడు. స్వయంభూ. అష్టలక్ష్మి, విష్ణుమూర్తి, బ్రహ్మ, సరస్వతి దేవుళ్ళను కూడా ఇక్కడ ప్రతిష్టాపన చేశారు. వీరభద్రుడు, కాళీమాత ఇక్కడ స్వయంభు గుండుకు చేశారు అమ్మని కాళికామాత.
విఘ్నేష్ కూర్చో.
వీడియో పడతావా లేదా? ఇక్కడ ఏమన్నా చెప్తావా గుట్ట గురించి?
లేదా వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఉంటారు.
అదే మనకి తెలిసింది మనం, మాకు తెలియంది మీకు తెలిసింది.
కానీ అగ్గిపెట్టలే.
గౌరీ రెండు ముక్కలు చెప్పు.
నమ శివాయ, హర హర మహాదేవ్.
అంతేనా? గౌరీ శంకర్ వాళ్ళు బాగా చెక్కారు. హర హర శంభో శంకర, ఓం నమ శివాయ, గణేష్ మహారాజ్. చాలా అందంగానే చెక్కారు శిల్పాలు కూడా. నెమలి, నాగేశ్వరుడు, సింహవాహిని అమ్మవారు, త్రిశూలధారుడు, విఠల స్వామి, రుక్మిణి మాత. పువ్వులు కూడా అందంగా తీర్చిదిద్దారు స్తంభాలకు. శివయ్యకి ఇక్కడ నంది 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 కూడా బాగా చెక్కారు. ఓం నమః శివాయ. పైన ద్వారం దగ్గర నాగశేషుడు ఉన్నాడు, వాసుకి. ఇక్కడ నామాలు, విఠల స్వామి, విష్ణుమూర్తి, శంఖము ఇరువైపులా బాగా, అది పువ్వు కూడా పక్కల బాగా స్తంభాలకు అటు ద్వారానికి బాగా చెక్కారు. విఠల స్వామి. ఇక్కడ పువ్వులు, దేవుళ్ళు విగ్రహాలు కూడా బాగా చేశారు. నంది, విష్ణుమూర్తి, నందీశ్వరుడు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి. అమ్మ ఇక్కడ కూడా నందీశ్వరుడు. అయ్యా ప్రకృతి కూడా మంచిగా ఉంది. చుట్టుపక్కల వెదర్, పొలాలు, గుట్టలు. ఇక్కడ నెమలిలు కూడా బాగా ఉడతలు, పళ్ళు ఇక్కడ బాగా చెక్కలు, పిల్లలు బాగుంది. ఓం నమో శివాయ. గౌరి శంకర. లైక్ చేసి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, ఎందుకంటే మనం కూడా కొత్తగా అట్లా ఇక్కడ టెంపుల్ గురించి మనకి ఇక్కడ పెద్ద పరిచయాలు లేరు కదా. అట్లా. ఆ విధంగా.